హాయ్ అండి, మా పిల్లల కోసం ఒక కొత్తగా ట్రై చేద్దామని ఇలా ట్రై చేసా. చాలా చాలా బాగా కుదిరింది అనమాట. పిల్లలు కూడా చక్కగా తిన్నారు. అలానే ఈ పప్పుని దాల్ పప్పు అనేసి అంటారు అనుకుంటున్నా ఆంధ్రాలో. మన ఒరిస్సా సైడ్లో అయితే ఈ పప్పుని మొసురు డల్లి అనేసి అంటారు. అలానే ఈ పప్పు కూడా బేగా నానిపోతుంది అనమాట. ఒక రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలానే రెండు టమాటకాయలు వేసా, ఒక ఉల్లిపాయ వేసి ఇలా మిక్సీ ఆడేసుకుంటున్నాను అనమాట. టమాటకాయ ఎందుకు వేసానంటే అప్పటికప్పుడు నానబెట్టుకున్న పప్పు కాబట్టి కొంచెం పుల్లగా ఉండదు కదా, పుల్లగా ఉండడానికని టమాటకాయలు వేసుకున్నా. అలానే ఇడ్లీ నొక్క కానీ ఉప్మా నొక్క కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా దోశ పిండిలా చక్కగా ఆడేసుకొని తీసేసుకొని సాల్ట్ జీలకర్ర అన్నీ వేసుకున్న తర్వాత దోశలు మనం ఎలా వేసుకుంటాం అలానే వేసేసుకోవాలి. అలానే అలానే ఈ అట్లు అలానే బంగాళదుంప కుర్మా చేశాను అనమాట పిల్లల కోసం. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా తిన్నారు. ఈరోజు అయితే మా పిల్లలకి ఎలా చేసి పెట్టా. అలానే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. మా ఛానల్ ఇంకా నా ఛానల్ సపోర్ట్ చేసి మంచిగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం ముందుకు వెళ్ళేలా. అలానే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. మా పిల్లలు అయితే చక్కగా తిన్నారు. మీరేం తిన్నారు అలానే కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా.